పోస్టల్ బ్యాలెట్లో 90% వైకాపాకు వ్యతిరేకంగా ఉన్నాయని, సాధ్యమైనంత ఓట్లు తగ్గించేందుకు ఆ పార్టీ నేతలు కుట్ర పన్నారని తెలుగుదేశం ఆరోపించింది. ఎన్నికల కమిషన్ను తెలుగుదేశం ఏం కోరిందో తెలుసుకోకుండా వైకాపా ఫిర్యాదు చేయటం సిగ్గుచేటని ఆ పార్టీ నేత అశోక్ బాబు మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ 750 ఫిర్యాదులు చేస్తే కేవలం రెండింటికి మాత్రమే ఎన్నికల సంఘం నుంచి సమాధానం వచ్చిందన్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని మార్చాలని కోరినా చేయలేదని తెలిపారు.
మేము అడిగింది ఏంటి, నువ్వు కంప్లైంట్ చేసేది ఏంటి? అసలు దీని మీద మేము అడగలేదు. నువ్వేం చెప్తున్నావు? 13Bలో ఆయన సంతకం లేకపోయినా, ఎలక్టర్ సంతకం లేకపోయినా రిజిస్టర్ చేయమని ఉంది కాబట్టి నువ్వు ఇచ్చిన సర్క్యులర్ తప్పు అంటాడు. అంటే వాళ్ళ పోస్టల్ బ్యాలెట్స్ లో మీకు స్పష్టంగా ఎంప్లాయీస్ అందరూ మీకు అగెనిస్ట్ వేశారు కాబట్టి 4,97,000లో 1% 2% ఇన్వాలిడ్ ఓట్లు ఉంటే మిగతా ఓట్లు 90% వైసీపీకి అగెనిస్ట్ గా పడ్డాయి కాబట్టి సాధ్యమైనంత వరకు పోస్టల్ బ్యాలెట్స్ తగ్గించే విధి విధానాల్లో ఇది ఒక అంశంగా తీసుకుని దీన్ని అలవ చేస్తున్నారు తప్ప తెలుగుదేశం ఏం అడిగింది, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు? ఎలక్షన్ కమిషన్ వైరస్ పట్టిందంటే టీడీపీకి, ఆంధ్రప్రదేశ్కి నువ్వు క్యాన్సర్ అయితే virus can be removed, but cancer ని క్యూర్ చేయటం లేదు. అందుకే రేపు 4వ తారీఖు క్యాన్సర్ క్యూర్ చేసే వ్యాక్సిన్ రాబోతుంది. అది మీకు ముందుగా తెలిసింది కాబట్టి ఈ అల్లరి, ఈ గొడవ. మేము 750 కాగితాలు ఇచ్చాం ఎలక్షన్ కమిషన్కి, మీకు తెలియదేమో. ఇస్తే మాకు రెండే క్లారిఫికేషన్ తిరుగు టపాలో ఇచ్చాడు. ఒకటి, ఎలక్షన్ ఏజెంట్ల మీద మీరు ఆర్ఓలు చెప్పి ఎలక్షన్ ఏజెంట్లని లిస్టు ముందు తెప్పించుకుని పోలీస్ వెరిఫికేషన్ కావాలని చెప్పి రాజానగరం ఆర్ఓ ఇచ్చాడు. అది రూల్ ఎక్కడా లేదు. కానీ వైసీపీ నాయకత్వం అంతా కూడా దాని మీద ఇన్సిస్ట్ చేస్తుంది ప్రతి ఆర్ఓని. ఆ అనంతపూర్లో దివాకర్ రెడ్డి గారి దాంట్లో 800 మంది మీద కేసు పెట్టి అండ్ అదర్స్ అన్నారు. అంటే నువ్వు ఎవడన్నా ఒక ఏజెంట్ పేరు చెప్తే ఆ అదర్స్ వాడిని పేరు పెడతాం, వాడిని డిస్క్వాలిఫై చేయాలనే ఆలోచనతో ఒక దుర్మార్గమైన ఆలోచన చేశారు. దాన్ని ఎలక్షన్ కమిషన్ కూడా అడ్డుకట్ట వేసింది. మిస్టర్ సజ్జల రామకృష్ణారెడ్డి, మళ్ళీ చెప్తున్నా, your party is like cancer to Andhra Pradesh, which is going to be cured on 4th of June.